హాయ్, హలో, నమస్తే, welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం అబ్బా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన ఎంఎన్ కార్టూన్ ఛానల్కి ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు దోస్తులు.
ఇంటింటి రామాయణం కోసం చాలా వెయిట్ చేస్తున్నాం అక్క, డైలీ వీడియోస్ పెట్టండి అంటున్నారు. అందుకే వీడియోస్ అయితే ఈ రోజు వచ్చింది ఫ్రెండ్స్ మీ ముందుకి. వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో ఉన్న హైప్ ఆప్షన్ కూడా ప్రెస్ చేయండి. మరి మీరు ఇంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, మేము ఇంత మంచిగా సిరీస్ చేస్తున్నాం కదా, మీరు కూడా మాకు లైక్ ఇవ్వాలి కదా దోస్తులు. లైక్ చేయండి, మర్చిపోకండి. మీరు లతని రాజని ఇంతగా అభిమానిస్తున్న వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అందుకే ఇంతగా అడుగుతున్నాము లైక్ చేస్తారని. మనకి ఈ వీడియోకి అయితే మంచి లైక్స్ వస్తాయని భావిస్తున్నాము ఫ్రెండ్స్.
నిన్న లైవ్ ఇచ్చాం దోస్తులు, కొంతమంది లైవ్కి రాలేదు. మనకు చాలా రోజుల నుంచి లైవ్ పెట్టండి రాజా, లైవ్ పెట్టండి లత అని అడుగుతున్నారని చెప్పి నిన్న తీరిక చేసుకొని లైవ్ అయితే పెట్టాము. కానీ లైవ్కి చాలా తక్కువ మందే వచ్చారు. అయితే మళ్ళీ మేము ఒక రోజు ముందు రోజు మీకు లైవ్ ఇస్తామని చెప్పేసి పోస్ట్ చేస్తాము. అట్లయితే మనం అందరము డైరెక్ట్గా మాట్లాడుకోవడానికి ఉంటుంది దోస్తులు. మరి వెయిట్ చేయండి, త్వరలోనే లైవ్ పెట్టుకుందాం మళ్ళీ.
ఈ సిరీస్ అయితే చాలా చాలా బాగుంది దోస్తులు. స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. చూసిన తర్వాత లైక్ చేయండి. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం.
పాలమ్మా పాలు, స్వచ్ఛమైన పాలు. పాలమ్మా పాలు, చిక్కటి పాలు. పొద్దు పొద్దున్నే ఎవరు ఎదురు కావద్దనుకున్నానో ఆ విన్నే ఎదురైతుంది. ఓయమ్మో, పొద్దున్న లేచి ఇది నాకు ఎదురు రావట్టే.
ఏమే గంగా, ఇల్లు ఇల్లు తిరిగి పోస్తుంటివి, మళ్ళా గట్లా ఒరుకుట అమ్ముతున్నావు, పాలు పోతలేవా?
అయ్యి ఎందుకు పోవు మల్లక్క, మా పోతాయి పాలు. ఎందుకంటే ఇక కొత్త బర్రెలు తెచ్చిండు మా ఆయన ఇంకా రెండు. అందుకే పాలు రెగ్యులర్ గా పోసేటోళ్ళ కంటే ఎక్కువ మిగులుతున్నాయి. ఇక కొత్తగా పోసుకునేటోళ్ళు దొరుకుతారు కదా, ఇట్లా కొంటే మంచిగానే చిక్కగానే రేపటి నుంచి అందరు కొంటారా అని అరుచుకుంటా పోతున్నా మల్లక్క.
మరేమో ఊరంతా తిరుక్కుంటా ఒరుకుంటా అమ్ముతున్నావు కదా, ఎవడు అంతలేడేమో నీ పాలు అనుకుంటున్నా.
నువ్వు అట్లనే అనుకుంటావు తీ, నీ అనుకోవడానికి ఏమున్నది. అగో రాముడు, నువ్వు కూడా పాలు అమ్ముతున్నావా?
అవునమ్మా, నేను కూడా పాలు అమ్ముతున్నా చాలా రోజుల నుంచే. ఒకటే ఒక బర్రె ఉన్నదమ్మా, నీలాగా 10 బర్రెలు లేవమ్మా.
ఎన్ని బర్రెలు ఉన్నాయి అనేది ముఖ్యం కాదు రాముడు, అది మంచిగా నిలబెట్టుకుంటే మంచిది. ఒక బర్రె నుంచి నాలుగు బర్రెలు కొను తొందరగా.
కొంట కొంటమ్మా, మీ నోటి చలవతోని నాకు ఇలాగే 4 బర్రెలు కాని తొందరగా.
1 లీటర్ పాలు పోయి ఇక రోజు పోయి. మా ఆయన నీ దగ్గరనే తీసుకోమన్నాడు. పాలు చిక్కగా భలే ఉన్నాయి, గంగా మంచిగా పోస్తుంది, నెల నెలకు పైసలు ఇస్తాం గాని అని అన్నాడు గంగా.
సరే అక్క, రోజు లీటర్ కదా పోస్తా.
చూస్తుంటే గిరాకీ ఎక్కువ గంగకే అవుతుంది. నా సైడ్ ఎవ్వరు రావట్లేదు పాల్గొనడానికి. గంగకే ఫుల్ గిరాకీ అవుతుంది. ఎట్లా అబ్బా చేసేది?
ఈ రోజు నుంచి లెక్క రాసి పెట్టుకో గంగా, నెల రోజుల తర్వాత పైసలు ఇస్తా.
అయ్యో దాందేముందక్క, నెల నెలకిద్దుగానిలే, ఆత్రమేమొచ్చింది.
ఆ గంగ దగ్గర పాల గిరాకీ అవ్వొద్దు, మన దగ్గరనే పాలు మొత్తం కొనాలి, అమ్ముడు మొత్తం పోవాలి. ఏం చేయాలి ఈ రోజు రాత్రికి ఆలోచిస్తా ఏం చేయాలనేది.
గంగక్క.
చెప్పు మౌనిక.
మాకు కూడా డైలీ 1 లీటర్ పాలు పోయక్క.
సరే మౌనిక, పోస్తామ్మా.
అమ్మా, నర్సక్క కోడలు కూడా చూసినావు, నన్ను దాటేసుకొని పోయి ఆ గంగ దగ్గరనే పాల్గొంటుంది.
ఈ రోజు నుంచి పోయమంటావా, రేపటి నుంచి పోయమంటావా మౌనిక?
ఈ రోజు నుంచే పోయ్యక్క. అత్తమ్మ కూడా తీసుకొని రమ్మని చెప్పింది నిన్ను. డాక్టర్ నాకు పాలు ఎక్కువ తాగమని చెప్పిండు, అందుకే లీటర్ పాలు సరిపోతాయో లేదో అత్తమ్మని అడుగుదాము. ఒకసారి ఇంటి దాకా వస్తావా అక్క?
సరే మౌనిక, పోదాంపా.
గంగా ఇటు నుంచి వచ్చేటట్లున్నది, ఇటు నుంచి వీకాలే దబ్బున. ఈ రోజు పొలం కాడికి పోలేదా బావా? ఏ లేదు బావా, పోవాలే. ఇక రామ్గానికి అప్పగిస్తే అయితే అది పని. ఇక టిఫిన్ చేసి పోదామంట అని ఉన్నా. లత తీసుకొస్తుంది మధ్యాహ్నం భోజనము. ఇప్పుడు ఇక టిఫిన్ చేసి పోతా రోజు.
పెద్దమ్మ, రాజన్నకు ఆ విషయం చెప్పిందంట లత. ఏ ఊకో సుష్మా, మనం గుసగుస పెడితే రాజుగానికి డౌట్ వస్తుంది, మళ్ళా వీళ్ళేం గుసగుస పెడుతున్నారా అని పెళ్ళాం మీద నా మీద నిగేసిన చేస్తాడు వాడు.
ఏం బావా గట్ల బోడ బోడ చేసుకున్నావు ముఖమంతా? ఆ కటింగ్ షాప్ వాడు కొంచెం కట్ చేయరా అంటే మీసం మొత్తం కట్ చేసిండు బావా, ఏం చేయాలి?
నువ్వు చిన్న పిల్లగానోళ్ళ సోకులు పడుతున్నావు ఈ మధ్య. 16 ఏళ్ళు వస్తున్నట్టున్నావు ఇప్పుడే, మళ్ళీ పెళ్లి చేసుకోమన్నా చేసుకునేటట్టున్నావు కదా. ఇక సోకుల సోకుల కట్ చెయ్యా అంటే వాడు మొత్తం కట్ చేస్తాడు. ఇంకా నయం, ఆ ఇంటికెళ్ళి కూడా మొత్తం కట్ చేస్తుండే.
నేనేం ప్రత్యేకంగా సోకుల పడితేనే, నేను హీరోలాగుంటా, ఇంకా నాకు సోకెందుకు? నేను హీరోలాగుంటానానే కదా నువ్వు నా లైన్లో పడ్డావు. పెళ్లి చేసుకున్నాక హీరోలాగుంటావయ్యా, నీ జుంపాలు ఇట్లా ఎగురుతుంటే నాగార్జున ఎగిరినట్టు ఎగురుతాయి అయ్యా నీ ఎంట్రుకలు, బాలు ఇట్లా సూపర్ ఉంటుంది అనే కదా నన్ను పెళ్లి చేసుకున్నావు.
అవు అవు, దేశం మీద లేని సుందరాంగుని నువ్వంట అని పెళ్లి చేసుకున్నా.
<laughs> ఇప్పుడు ఎందుకు సుష్మా, చిన్నగా పోయి పెద్దగా అవుతుంది, జోకులు పోయి కొట్లాటకు ముఖం తీస్తుంది, ఊకో ఇక.
తీసుకోండి అత్తమ్మ.
నువ్వు చాలా అదృష్టవంతునివి బావా. ఎందుకు బావా? మహాలక్ష్మి లాంటి పెళ్ళాం దొరకడం అదృష్టం, అందులో మా చెల్లెల చేతి వంట అద్భుతం, మహా అద్భుతం. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నావో బావా, ఇంత మంచి భార్య దొరికింది. మా చెల్లి చేసుకున్న అదృష్టమో, నువ్వు చేసుకున్న అదృష్టమో.
ఆ, బాగా చెప్పావులే, తిను.
ఈ ఒక్క మాట నిజం చెప్పినావు బావా. నాకు లత దొరకడము చాలా అదృష్టం. నేను ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో లత లాంటి మంచి భార్య నాకు దొరకడం మా దేవుడు ఇచ్చిన వరం అనుకుంటున్నాను బావా.
చూసినావు పెద్దమ్మ, పెళ్ళాం ఎట్లా పొగుడుతున్నాడో? అబ్బాబాబాబా, దేశంలో లేని పెళ్ళాం వీనికే ఉన్నట్టున్నది మరి. ఏమండి, మీకు ఇడ్లీ మాత్రమే పెట్టాను, దోశ కూడా తీసుకురమ్మంటారా?
వద్దులే బంగారం, నువ్వు తినిపో, ఇంకా అందరికీ సరిపోయాయిలే, నువ్వు వెళ్ళి తిను.
ఆ, సరే. అబ్బో, పెళ్ళాం మాట మొగడు జవ దాటడు, మొగడి మాట పెళ్ళాం జవ దాటది. ఇలాంటి అన్యోన్యమైన దంపతులు సర్దిగట్టుకొని పోయిన దొరకరేమో మరి, అంత అన్యోన్యంగా కనిపిస్తున్నారు.
పచ్చకామర్లోనికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుందంట. నా పెళ్ళాం లాంటి వాడే కావచ్చు వాడు కూడా. అమ్మో, రాక్షసి సూపు ఎట్లా చూస్తుంది చూడు.
ఓ మల్లన్న, విన్నవాయ? బాల్గాడు బాడుకోవు ఊక పోరెంబడినే తిరుగుతున్నాడంట. వానికి చదువు లేదు, సంధ్య లేదు, ఓ పని చేయడు, ఏం చేయడు.
అవునెల్లావా, వాడేం పని చేస్తాడు? పనికి మాలోడు, ఎప్పుడు రోడ్ల మీద పడి తిరుగుతాడు. వాళ్ళ అయ్య భయం లేదు, వాళ్ళ అమ్మ భయం లేదు పోరానికి. ఏమవుతాడో ఏమో లాస్ట్కి వస్తే.
ఆ స్వీటో బోటో దాని పేరు దాని నోట్ల మనవాడా. అది చదవదు, నేను చదవనీయది. ఈడు మంచిగానే ఉంటుండే ముందు. అది ఏడికెంత దాపురమైందో ఆ గంగా ముఖంలో చెప్పు. అసలు అది పట్టించుకోనే పట్టించుకోదు పోరిని.
గంగేమో ఎప్పుడు అలా తింట్లోనే చేరుతుంది. ఆడ వాళ్ళకే సరిపోదు. ఈ స్వీట్ని ఏం పట్టించుకుంటారు? ఆ పోరని పట్టించుకోరు, ఆ పోర్ని పట్టించుకోరు. రోడ్డుకి వదిలేసిరు మొత్తం.
నాకేం అర్థమైతలేదు ఎల్లన్నా. ఈడు బాలుగాడేమో గిట్ల చేస్తున్నాడు. అలా అయ్యొచ్చిండు అనుకో, మళ్ళీ నన్నే అంటాడు, పోరని వదిలిపోతే చూసుకోనికి కూడా రాదా నీకు అని నా మీద పడతారు అందరు కలిసి. ఈడేమో నా మాట అంటే అస్సలు వింటలేడు.
నర్సన్న, ఏమేసినవే పొలంలో ఈసారి? ఇగో పత్తి వేసిన మొన్న వర్షంకి పత్త ఇంత నాశనం అయ్యే. నాకు ఏం అర్థమైతలేదు, ఇప్పుడు ఏం చేయను. వరేయొద్దా? ఏ వర్షం గంతగానం పడే పత్తి చేతికొస్తున్నారు ఈ రోజులల్లా. వరేస్తానన్నా ఈ పాటికి అయిపోతుండే, జర లాభం అన్న వస్తుండే నీకు. ఏం చేయాలి తమ్మి, నా గట్లున్నది, గట్లయింది, చెప్పేటోడు లేడు, ఓడు లేడు, వేసినా గట్ల నాశనం ఆయే. ఈసారి అన్న జర ఆలోచించెయ్యి మరి. నన్ను అడిగితే నేనన్నా జర సలహా ఏదన్నా ఇస్తుంటే, నువ్వు నన్ను అడగలేవు, చేయలేవు. ఇక ఈసారి వరే వేస్తా తమ్మి, ఇక ఇంకేం చేస్తా?
ఓలాలు పొద్దు పొద్దుగానే బాగానే పెట్టిరు ముచ్చట్లు. నేను పోతాను, నేను తెలుసుకోకపోతే నాకు ఎట్లయితుంది? నా కడుపంతా ఇట్లనో అవుతుంది. ఇక ఊకోనే ఊకోన పానం. పోయాడు ఏం నడుస్తుందో అంత తెలుసుకొని ఊరంతా చెప్పాలి.
ఎల్లక్క మల్లన్న బానే ముచ్చట్లు పెట్టిరు పొద్దు పొద్దుగాల, ఏం మాట్లాడుతున్నారు ఏంది? ఈ పాస్లది వచ్చిన దీనికి ఏడా ఇంత పానం ఉక్కోదు, మాట్లాడితే ఇక అన్నీ తెలుసుకోనికి వస్తుంది ఇక మెల్లగా. ఏం లేదు మల్లక్క, కూర్చున్నాం గిడుతానే మాట్లాడుకుంటా.
మాకేముంటాయి వగి ఊర్ల ముచ్చట్లే మాట్లాడుకుంటున్నాం, గట్ల ఏమైతుందా ఏంటా అని.
ఆ, గవ్వే నాకు కూడా చెప్పరాదా ఏమైతుందో మరి ఊర్లో? నాకేం తెలియదు, ఇంట్లోనే ఉంటా నేను ఎప్పుడు. ఎక్కడికన్నా బయటికి పోతాను. నేను నా వంట నేను చేసుకుంటా, ఇంత తింటా వంట, నాకు ఓల గురించి అవసరమే లేదు.
ఓల గురించి అవసరం లేదనుకుంటేనే అడుగుతున్నావు ఊళ్ళ సంగతులన్నీ. నీకేం పొడుచుకురావట్టనే, చిన్నారి దానవు కాదు నువ్వు. నేను అడిగేది మల్లన్నని అడుగుతున్నా, నీకేమైందే వాసి?
ఏమైంది రాజా? అగ చూడే, ఆ మల్లక్క ఎల్లక్క ఏమో గొడవ పడుతున్నట్టున్నారు. ఈ ఆడోళ్ళందరూ ఒక దగ్గర ఉంటే ఇదే ఘోషరా.
వాసి గీసి అని చక్కగా మాట్లాడు, నీకు మంచిగా రావాయే మళ్ళీ మాటలు? నీకు చక్కగా రావాయే ఎల్లి మాటలు? నాకే మంచిగా రావా అని వాడబడితే మరి నీవు మంచిగా మాట్లాడితే నేను మంచిగా మాట్లాడతా కదనే.
ఓ నర్సన్న, ఆ గొడవ పెద్దగా అయ్యేటట్టుందే, ఈ ముసలోళ్ళకి ఏం పోయే కాలము. ఏమైంది ఎల్లక్క, అట్లా గొడవ పడుతున్నారు? తిన్నది అరుగుతలేదా మీకు? ఏమైందే పెద్ద మనిషి, ఎందుకు ఈ గొడవ? ఏమదో పో, ఈ ఆడోళ్ళ నేను ఎల్లక్క ఈడ కూర్చొని మాట్లాడుతూనే ఉన్నాము, మల్లక్క వచ్చి మధ్యలో కలుగ చేసుకున్నది. ఊకే పోక వాళ్ళ సుద్దులేమది ఇలా సుద్దులేమది అని అడుగుతా ఉంటది. మల్లక్కకి ఏం పని ఉండదు.
మళ్ళోసారి నువ్వు నా తెరువు రాకు, నాతో మాట్లాడకు. ఆ, నిన్నేమన్నా అన్నా? నీ ఇంటికి వచ్చినా, నీ కూర తిన్నదాన్నా, నీ నార తిన్నదాన్నా? నా అంతలో నేను ఇలా కూర్చొని ఏదో టైం పాస్కు మాట్లాడుకుంటున్నాం. వాళ్ళ సుద్దులు వీళ్ళ సుద్దులు అడిగేదానవు నువ్వే, మళ్ళా నాతో లొల్లి పెట్టుకునేదానవు నువ్వే, చిన్నాడదానవు కాదు.
నేనేమన్నా నీ కూర తిననీకి వచ్చినా, నీ కూర నాకనికి వచ్చినా? నీతో నాకేం అవసరమే, అటు వీక్కు.
ఏమైంది ఎల్లా వదినా?
ఆ, నేను దాని జోలికి పోయిందాన్నా, దాని దగ్గరకు పోయి మాట్లాడిందాన్నా? ఊకే గొడవ పెట్టుకుంటది ఎప్పటికోటి. దానికి గొడవ ఉండకపోతే దానికి మనసుకు పట్టది. అందుకే ఇక నాతో పెట్టుకోనికి వస్తుంది. ఊళ్ళ సుద్దులు నాకేం అవసరం అంట, దానికి చెప్పాలనంట నేను.
అది కంప కాదా, కంప రాక్షసి, దాంతో ఎందుకు మనకు, పాస్ అప్పుడు లేక. లత.
ఆ, ఏంటి రాజా?
అబ్బా, చాలా రోజుల తర్వాత రాజా అంటివే నీ నోటి నుంచి.
ఏంటి, టిఫిన్ కోసమే వచ్చారా? హాల్లోకి తీసుకొస్తాను అందరికి, వెళ్ళి అక్కడ కూర్చోండి.
అలా ఉన్నావేంటి బంగారం?
ఎలా ఉన్నాను? బాలేనా?
మళ్ళీ ఏమైందే, కట్టేసినట్టు మాట్లాడుతున్నావు?
ఏమవ్వాలండి, ఎప్పటికి ఏదన్నా ఒకటి అవ్వాలా? నాకంటూ ఒక మనసు ఏడ్చింది కదా, దానికి మనశ్శాంతి ఉంటుంది, కోపం ఉంటుంది, అన్ని రకాలుగా ఉంటుంది మనిషి అన్నప్పుడు. ఎప్పటికోటి వచ్చుకుంటా ఏమైంది ఏమైంది అని కిచెన్లోకి వస్తారు, అస్తమానం అడుగుతూ ఉంటారు.
నీ మనసుకి బాధ కలిగించిన విషయం ఏంటో నాతో కూడా చెప్పకూడదా?
ఆడపిల్లగా పుట్టింది అందరి బాధలు వినడానికి భరించడానికేనండి. ఇంకా అందులో కోడలుగా వచ్చినప్పుడు అందరి మాటలు పడాలి, తిట్లు పడాలి, కొడితే కూడా పడాలి. అలా ఉంది ఈ సమాజం. ఎవరికి చెప్పినా ఏం చేస్తారు చెప్పండి?
కొత్తగా మాట్లాడుతున్నావు బంగారం. నీ సున్నితమైన మనసును నొప్పించింది ఎవరు తెలుసుకోవచ్చా శ్రీమతి గారు? నాకు చెప్పనంత బాధ ఏం కలుగుతుందో నీకు?
ఒక్కసారి చెప్తే మీకు అర్థం అవ్వదా అండి? నాకేం అవ్వలేదు, మంచిగానే ఉన్నాను, రాయిలాగా ఉన్నాను. అర్థమైందా? టిఫిన్ చేయన్నా వద్దా? ఇక్కడ నుంచి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను, మీరే చేసుకొని తినండి మరి.
దీని మనసుకి ఏదో పెద్ద గాయమే అయినట్టుంది. చెప్పకుండా దాస్తుందంటే ఏదో ఉంది. ఏమైందో తెలుసుకోవాలి నైటులోగా.
సుధా, అంత మంచి జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావు బిడ్డ? పుట్టి నుంచి ఎంత దురదృష్టవంతురాల్ని అనుకునేదాన్ని పెద్దమ్మా. ఇప్పుడు ఏమైందే? నీ మొగుడు మారిండు, నీకు కొడుకు పుట్టిండు, అన్నీ ఒకేసారి మంచి జరిగినాయి కదా, ఇంకెందుకు ఏడవడం చెప్పు. అవును పెద్దమ్మా, నా మొగుడు మారిండు, ఆ దేవుడు నాకు అనుకున్నట్టు కొడుకుని ఇచ్చిండు. కానీ చిన్న ఉన్నప్పటి నుంచి తల్లిని కోల్పోయిన నేను తల్లి ప్రేమ ఎలా పెరగాలో తెలియని స్థితిలో ఉన్న నన్ను ఒక మనిషిని చేసిండు రాజా. చేసి పెళ్లి చేసిద్దామని చూసిండు. నేనే వాళ్లకు అన్యాయం చేశాను పెద్దమ్మ. అమ్మ లేని లోటు తీర్చారు వాళ్ళు, కానీ వాళ్ళకే అన్యాయం చేద్దాం అనుకున్నాను. అమ్మ అమ్మ గుర్తొస్తుంది ఇప్పుడు నాకు. బిడ్డ డెలివరీ అయితే కన్న తల్లి అన్ని చూసుకుంటుంది అంటారు కదా, అందుకే ఇప్పుడు అమ్మ గుర్తొచ్చింది. రాజా వాళ్ళ అమ్మ నన్ను అమ్మలాగా చూసుకుంది. మా అమ్మలోని లోటు ఆమె తీర్చింది పెద్దమ్మ. పోనీలే బిడ్డ, అదంతా మర్చిపోయిగా ఇప్పుడు అందరూ మంచిగా ఉండండి. ఒక చుట్టరికంలాగా వాళ్ళ దగ్గరికి మీరు, మీ దగ్గరికి వాళ్ళు వచ్చేటట్టుగా చూసుకో బిడ్డ. నేను డెలివరీ అయినా అని చెప్పి ఫోన్ చెయ్యు, మాట్లాడు, వాళ్ళ అమ్మ కూడా వచ్చి చూసిపోతుందేమో. భయమైతుంది పెద్దమ్మ, ఏమంటారో ఏమో అని. ఏమనరు బిడ్డ, ఎంత కఠినాత్ములైనా ఎంత కోపం ఉందన్నా ఒక బాబుకు జన్మనిచ్చావని తెలిస్తే ఎవరికైనా కనికరం వస్తుంది. అయ్యో తల్లి లేని బిడ్డ కదా, మేమేమన్నా తీసుకెళ్ళాలి అనే ఆలోచన వస్తుంది వాళ్ళకు. నువ్వైతే చేసి చూడు. సరే పెద్దమ్మ, అయితే రాజాకు ఫోన్ చేసి మాట్లాడతాను. ఇప్పుడే మాట్లాడు బిడ్డ, నీ మనసులో ఉన్న బాధ అంతా పోతుంది.
ఏమైంది? మార్నింగ్ అంతా పిసపిస చేసినావు టిఫిన్ చేసే టైంలో, ఇప్పుడు అంతా ఓకేనా?
ఏమోనండి, మనసు అంతా బాగాలేదు, అందుకే అలా మాట్లాడాను. ఏం మనసులో పెట్టుకోకండి.
అయ్యా సచ్చాన్రా, ఈ సుధ ఏంటి ఈ టైంలో ఫోన్ చేస్తుంది? లత పక్కనే ఉంది, రోజు ఫోన్ చేసి మాట్లాడుతుందని అనుకుంటుంది, తప్పుగా అర్థం చేసుకుంటుంది. ఇప్పుడు ఏం చేయాలరా నేను?
ఎవరది ఫోను? అలా చూస్తూ ఉన్నారేంటి? ఇక్కడ ఇవ్వండి.
అది సుధానే, సుధ ఫోన్ చేస్తుంది.
ఆమె ఎందుకు ఫోన్ చేస్తుంది నీకు? అయితే రోజు ఫోన్లు మాట్లాడుకుంటున్నారన్నమాట. నువ్వు మారవు, అది మారదు. ఇంటికి పోయి వార్నింగ్ ఇచ్చినా కూడా అది మారట్లేదు, నువ్వు కూడా మారట్లేదు. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఏం మాట్లాడతావు? మాట్లాడు, నా ముందే మాట్లాడు.
కోపడకు బంగారం, ఎందుకు చేస్తుందో, నాతో ఏం మాట్లాడాలనుకుంటుందో అన్నిటికీ అనుమానమేనాయే. పాపం తల్లిదండ్రులు లేని పిల్ల, దానికి అర్థం చేసుకోకుండా నువ్వేవేవో అపార్థం చేసుకుంటే ఎలా చెప్పు? నీ ముందే మాట్లాడతానుండు.
సరే మాట్లాడు, ఇక్కడనే కూర్చొని.
హలో సుధా.
హలో రాజా, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా?
ఆ సుధా, అందరం బాగున్నామమ్మా, నువ్వు బాగున్నావు కదా? ఆరోగ్యం బాగుందా?
అది మాట్లాడడానికే కాల్ చేశాను రాజా. నాకు బాబు పుట్టిండు, ఈ రోజుకి 3 డేస్ అవుతుంది.
ఓ congratulation Sudha.
Thank you రాజా. ఇది చెప్పడానికే ఫోన్ చేశాను. నాకు చాలా భయం వేసింది, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేస్తావో లేదో, మళ్ళీ లత కూడా పక్కన ఉంటే ఏం అపార్థం చేసుకుంటుందో అని చెప్పి భయం వేసింది రాజా. అందుకే ఆలోచించుకుంటూ ఫోన్ చేశాను. మా ఆయన వాళ్ళ మేనత్త ఉంది నాతో పాటు, ఆవిడ కొంచెం ధైర్యం ఇచ్చింది, చెయ్యమ్మా ఏం కాదు, చేస్తూ ఉంటేనే ఫోన్లు మాట్లాడుతుంటేనే ఏమైనా మనస్పర్ధలు పోతాయి అని అనడం వల్ల చేశాను రాజా. ఏమైంది అలా సైలెంట్గా ఉండిపోయావు?
సరే సరే, అంత మంచిదే కదా. ఇంకో లతతో మాట్లాడు సుధా.
నేనేం మాట్లాడాలి ఆవిడతోని?
డెలివరీ అయినా అని చెప్పి బాబు పుట్టిండని ఫోన్ చేస్తుంది, మాట్లాడు. లేడీస్కి లేడీస్ మాట్లాడుకుంటే ఏమవుతుంది?
హలో లతక్క, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆ బాగున్నాను సుధా, నువ్వెలా ఉన్నావు? పాపనా బాబా? ఆ బాబు పుట్టాడక్క. ఆరోగ్యం మంచిగుందా? మీ ఆయన మంచిగా చూసుకుంటున్నాడా నిన్ను? ఆ మంచిగున్నాడక్క, మా ఆయన కూడా మారిపోయాడు, మంచిగా చూసుకుంటున్నాడు. అయితే మీరు శుక్రవారం ఒకసారి ఇంటికి రండి అక్క ఇద్దరు. ఆ రాజాకి అడుగుతానమ్మా, తీసుకొస్తానంటే వస్తాను. సరే అక్క, రాజాకి ఇవ్వండి ఒకసారి ఫోను. ఆ తీసుకోండి.
ఆ చెప్పు సుధా.
ఈ ఫ్రైడే రోజు లతక్కని తీసుకొని ఇంటికి రా రాజా. మా ఆయన కూడా మీకు ఫోన్ చేసి చెప్పమని చెప్పాడు. ఫ్రైడే రోజు పురుడు వద్దామని అన్నాడు అనమాట. ఇంకా నీకెవరున్నారు, రాజాని లతని రమ్మని చెప్పు అని చెప్పేసి అన్నారు. ఆయన అన్నట్టుగానే నాకు ఇంకెవరున్నారు రాజా, మీరు తప్పించి. ఖచ్చితంగా వస్తారు కదా?
సరే సుధా, ఖచ్చితంగా వస్తాం.
సరే మరి ఎదురు చూస్తూ ఉంటాను రాజా, బాయ్. మంచిగానే మాట్లాడుతుందిలే కానీ ఏంటి ఇంటికి రమ్మంటుంది, పోదామా?
నువ్వు పోదామంటే పోదామే, తల్లిదండ్రులు లేని పిల్ల కదా పాపం, ఆమెకైనా ఇంకెవరున్నారు? మనము ఒక అమ్మ నాన్నలాగా ఆ పిల్లని చూసుకొని ఆ పురుడేంటో ఆ కార్యక్రమం చేద్దాము.
సాయంత్రానికి మళ్ళీ ఇంటికి వచ్చేద్దాం.
సరేనండి, పోదాం. నాకు జాలి దయ లేవని కాదు, నేను పెద్ద రాక్షసిని అనుకుంటున్నావా? నాకు కూడా అమ్మాయి మీద జాలి దయ అనేది ఉంది. కానీ మీరు నాకు దొంగచాటున ఫోన్ మాట్లాడడమే కొంచెం అనుమానం అనిపించి అలా మాట్లాడానంతే. నా మనసులో ఏమీ లేదు, ద్వేషం ఆమె మీద లేదు, నీ మీద లేదు.
ఛీ, నేనెక్కడ దొంగ చాటున ఫోన్ మాట్లాడానే? నీ ముందే కదా మాట్లాడాను. ఆమె బాగోగులు తెలుసుకునేవాడిని అంతే. ఆరోగ్యం ఎలా ఉంది సుధా, హాస్పిటల్కి వెళ్ళావా, ఇవే అడిగేవాడిని. ఇంకేమన్నా అడిగానా ఏంటి?
సరేలే పోనీ, ఇంక అవన్నీ ఎందుకు తవ్వుకోవడం ఇప్పుడు? అంత మంచి జరిగింది కదా, బాబు పుట్టాడంట, సంతోషం. అలా ఆయన కూడా మంచిగా చూసుకుంటున్నాడంట, ఇంకేంటి? వాళ్ళ మేనత్త కూడా వచ్చిందంట, ఆమెనే పెద్దరికం చేస్తుందంట, ఇంట్లో బాగానే చూసుకుంటుందంట పట్టు. ఇక సుధా జీవితం కూడా మారింది, సంతోషమే.
అమ్మకు కూడా ఒక మాట చెప్దామా? పురుడంట ఇట్లా ఏమన్నా తీసుకెళ్లాలో ఏంటో మరి మనకు తెలియదు కదా. పురుడన్న రోజు ఏం తీసుకెళ్తారో, అబ్బాయికి ఏం తీసుకెళ్తారో, సుధకి ఏం తీసుకెళ్తారో అనేది అమ్మకు తెలుసుకొని అవన్నీ ఏమయ్యో తీసుకొని శుక్రవారం రోజు పోదాం.
సరే, అత్తయ్యకి అడిగి చెప్పండి, రేపు వెళ్ళి షాపింగ్ చేద్దాం.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదన్నమాట. అయితే సుధ దగ్గరికి లత వెళ్తుందా, వెళ్ళిన తర్వాత ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అయితే వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నచ్చితే మన వీడియోలు ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. అయితే ఇంతగా సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ఇంతగా ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు దోస్తులు. ఐప్ ఆప్షన్ కొత్తగా వచ్చింది కదా, కామెంట్ సెక్షన్లో ఉంటుంది, ఐపు కూడా నొక్కి పాయింట్స్ ఇవ్వండి దోస్తులు. మరి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye, take care.